Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మనము ఓమాకుతో మక్క గారెలు చేసుకుందాము. ఎప్పుడు మక్క గారెలు మన vadalu అట్లా చేసుకుంటాం కదా, మినపప్పు vadalu అట్లా కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా ఓమాకుతో మక్క గారెలు చేసుకుందాము. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనము మక్క గారెలు చేసుకుందాం, వీడియోలోకి వెళ్దాం రండి. ఇప్పుడు ఓమాకు ఇట్లా మంచిగా మనది ఇంట్లో ఫ్రెష్గా ఉన్నది, ఇప్పుడే తెంపుకొచ్చిన. తెంపి మంచిగా ఇట్లా కొమ్మలు మంచిగా ఇట్లా మండలు లేకుండా చూసుకొని మంచిగా కడుక్కొని పెట్టుకున్నా. ఇది ఓమాకు. తర్వాత ఇంత అవన్నీ ఒక 4 కంకులు, 4 కంకులకి గుక్కడంతా ఓమాకు కరెక్ట్ సరిపోతుంది, మంచిగా ఉంటుంది అన్నట్టు. తర్వాత కళ్యమాకు కొంచెం అంత కళ్యమాకు కూడా మిక్సీ పట్టుకోవాలి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఓమాకుతో ఎత్తున్నాం కదా, ఒకటే ఓమాకు కాకుండా ఇట్లా కొంచెం కళ్యమాకు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా మంచిగా ఉంటుంది. కొంచెం అంత కళ్యమాకు. తర్వాత ఒకటి ఉల్లిగడ్డ, తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయలు, కొంచెం అంత అల్లము, ఒక 5-6 ఎల్లిపాయలు. ఇప్పుడు మీకు తయారీ విధానం చూపెడతా. ముందుగా మనము ఓమాకు వేసుకుందాము, కొంచెం కొంచెం వేసుకుందాము. తర్వాత మక్కలు వేసుకుందాం. ఒకటేసారి వేసుకుంటే మనకి పట్టరాదు కదా, అందుకే కొంచెం కొంచెం వేసుకుందాం. తర్వాత కొంచెం అంత కళ్యమాకు వేసుకుందాం. తర్వాత ఉల్లిపాయ వేసుకుందాం. తర్వాత అల్లము, ఎల్లిగడ్డలు, తర్వాత పచ్చిమిర్చి. ఇవి ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇవి మెత్తగా ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసిరా, ఇట్లా మెత్తగా ఉండాలి, లేకపోతే మెత్తగా ఉండకపోతే బరక బరకగా ఉంటే మంచిగా ఉండదు, మళ్ళీ మనకు తిన్నాక కూడా కడుపు నొస్తుంది. ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఇట్లా మొత్తం వేసుకున్న తర్వాత మళ్ళీ మన దగ్గర ఉన్న మక్కలన్నీ ఇట్లనే మొత్తం పట్టుకున్న తర్వాత మీకు మళ్ళీ చూపెడతాం. ఇప్పుడు మనం మక్కలు మొత్తం పట్టుకున్నాం కదా, ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం, చూసిరా మంచిగా పట్టుకున్నాము. ఇది ఫస్ట్ మనము ఓమాకు వేసినాం కదా, పచ్చగా వచ్చింది. వెనక సిక్కి వట్టియే పట్టినాం కదా మక్కలు, అందుకే ఇట్లా కొంచెము ఎల్లో కలర్ లాగా ఉన్నాయి. ఇప్పుడు మంచిగా మిక్సీ ఇట్లా మంచిగా కలిపితే మంచిగా అవుతుంది కలరు ఇట్లా. ఇప్పుడు ఇందులోకి మనము కారం వేసుకుందాం కొంచెం అంతా, ఎందుకంటే పచ్చిమిర్చి వేసినా కానీ కొద్దిగా కారం వేసుకోవాలి, కమ్మగా ఉంటాయి మంచిగా కారం. లేకపోతే పచ్చిమిర్చితో చేసుకుంటే అది వేరే టేస్ట్ ఉంటుంది. కొద్దిగంత కారం వేసుకోవాలి కొంచెం. తర్వాత రుచికి తగినంత ఉప్పు, మనం ఫస్ట్ వేసుకోవద్దు ఉప్పు, నేను మళ్ళీ చూసిన తర్వాత మళ్ళీ వేస్తా, ఒక సగం చెంచా వేసిన. తర్వాత కళ్యమాకు మనం మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా వేసుకున్నా కానీ ఇట్లా కొంచెం వేసుకోవాలి ఇట్లా.
తర్వాత కొంచెం అంత జీలకర్ర కొద్దిగంత. ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా ఇట్లా కలుపుకుందాం. ఇప్పుడు ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా కలిసే వరకు మంచిగా కలుపుకోవాలి. ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, మనకు ఉల్లాకు కూడా వేసుకోవచ్చు. ఇక అవేవి లేవు కాబట్టి నేను కళ్యమాకు వేసిన, అయినా కూడా మంచిగా ఉంటుంది. ఇంకా అవన్నీ ఉంటే ఇంకా వేరే టేస్ట్ ఉంటుంది అన్నట్టు, సూపర్ టేస్ట్ ఉంటుంది. మనము ఎప్పుడన్నా ఊకే అట్లా మక్క గారెలు కాకుండా ఇట్లా ఓమాకుతో చేసుకోండి, మంచిగా ఉంటుంది. ఓమాకు పచ్చడి కూడా చేసుకుంటాం కదా, పచ్చడి కాకుండా ఇట్లా ఓమాకు మక్క గారెలు చేసుకొని తినండి, సూపర్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఓమాకు బజ్జీలు కూడా మంచిగా ఉంటాయి. నేను అది కూడా ఒకసారి చేసి చూపెడతా. ఇప్పుడైతే ఇవి చేసుకుందాం మనము. ఇది ఇప్పుడు మంచిగా కలుపుకున్నాం కదా, ఇట్లా ఈ కారం అనేది మంచిగా కలవాలి. ఇప్పుడు కొద్దిగంత చక్కెర వేసుకుందాము. చక్కెర వేస్తే కూడా సూపర్ ఉంటాయి, మంచిగా వంగుతాయి అన్నట్టు. చక్కెర వేసుకుంటే మనం వట్టి మక్క గారెలు చేసుకున్నా కొద్దిగా చక్కెర వేసుకుంటాం కదా, ఇప్పుడు ఇట్లా కూడా కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని ఇది మంచిగా కలుపుకొని ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము నూనె వేడి చేసుకుంటున్నాం. చూడండి, నూనె మంచిగా వేడవుతుంది. ఇట్లా నూనె బాగా వేడి కావాలి. తర్వాత ఈ పిండి మనము ఇలా చేతు నీళ్ళలో ఇట్లా అనుకుంటా చిన్నగా కొంచెం అంత తీసుకొని ఇట్లా క్లాత్ మీద వేసుకోవాలి. ఇట్లా మనకి కవర్ మీద అయినా చేసుకోవచ్చు, ఇట్లా క్లాత్ మీద అయినా చేసుకోవచ్చు. మధ్యలో ఇట్లా ఒక హోల్ చేసి మంచిగా తీసేయాలి. ఇప్పుడు ఈ మరుగుతున్న నూనెలోకి వేసుకుందాం. మంచిగా నూనె బాగా వేడే కావాలి ఫస్ట్, తర్వాత తక్కువ పెట్టుకోవాలి, లేకుంటే మాడిపోతుంది. ఇట్లనే అన్నీ మెల్లగా చేసుకుంటూ వేసుకోవాలి. మనము వేయంగానే అటు ఇటు దింపద్దు, కొంచెం నూనెలో మంచిగా ఉడికినాక మంచిగా మళ్ళీ తర్వాత అటు ఇటు దింపుకుంటూ కాల్చుకోవాలి. ఇట్లా ఇట్లా క్లాత్ మీద అయితే మనకి మంచిగా వస్తాయి అన్నట్టు, ఇసుకపోకుండా. లేకపోతే కవర్ మీద చేసినా కూడా మంచిగానే వస్తాయి. ఇప్పుడైతే నేను క్లాత్ మీద చేస్తున్నాను. మనము పలచగా ఏం కాలేదు, ఇట్లా గిట్లనే ఉండాలి. మక్క గారెలకు బాగా గట్టిగా ఉంటే కూడా మంచిగా ఉండదు, ఇట్లా మెత్త మెత్తగా ఉంటేనే మంచిగా వస్తాయి. ఇప్పుడు ఇవి వేసుకున్న తర్వాత మనం కొంచెం ఒక మెల్లగా ఇట్లా దింపుకుందాం. చూసారా మంచిగా వస్తున్నాయి. మనము చక్కెర వేసినాం కదా, అందుకే మంచిగా వంగుతున్నాయి. చూసారా ఇట్లా వంగుతాయి అన్నట్టు మనం చక్కెర వేస్తే. మనం చక్కెర వేయకపోతే కొంచెం గట్టి గట్టిగా ఉంటాయి, మంచిగా ఉంటాయి. మక్క గారెలు అనేది టేస్ట్ ఉండదు అన్నట్టు. ఇట్లా మంచిగా కొద్దిగా చక్కెర వేసుకోవాలి, ఎప్పుడైనా కానీ కొంచెం చక్కెర వేసుకోవాలి. ఈ మక్క గారెలు చేసుకున్నప్పుడు ఇట్లా ఓమాకుతో కాకుండా వట్టిగా చేసుకున్నప్పుడు కూడా మనం చక్కెర వేసుకోవాలి. చక్కెర అనేది మర్చిపోవద్దు, మంచిగా ఉంటుంది అన్నట్టు. నేను ఇవన్నీ మళ్ళీ తర్వాత కాల్చిన తర్వాత మళ్ళీ చూపెడతాను. ఇవి మంచిగా ఫ్రై అయినాక, ఇవి మంచిగా ఫ్రై అయినాయి చూసిరా. మనకి కలర్ వస్తే సరిపోతుంది. మంట తక్కువ పెట్టుకొని కాల్చుకోవాలి. లోపల పిండి కూడా మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. మనం మంట ఎక్కువ పెట్టినాం అనుకో పిండి ఉడకది, తొందరగా మీద మాడిపోతాయి, లోపల పిండి అనేది ఉడకది. అందుకే తక్కువ మంట పెట్టుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు ఇవి మంచిగా మంచిగా అయిపోయినాయి. ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇట్లా ఒక ఈ ప్లేట్లోకి తీసుకుందాం.
ఈ కలర్ వస్తే సరిపోతుంది, బాగా మాడిపోకుండా ఇట్లా ఈ కలర్ వచ్చేటట్టు చూసుకోవాలి మనం, అంతే. బాగా కలర్ వస్తే మాడిపోతే కూడా టేస్ట్ కూడా మంచిగా ఉండదు. ఇప్పుడు మిగతా కూడా ఇట్లనే చేసుకుందాం మనం.
ఎంత మంచిగా ఉన్నాయి పోయి అంత పిచ్చి చేవలు పట్టుకొని వచ్చి.
మనము సన్నం అంటే పెద్దగా అంటే పెద్దగా, చిన్నగా అంటే చిన్నగా, ఇక మనం ఎట్లా వీలుంటే అట్లా చేసుకోవాలి. ఇట్లనే మన దగ్గర ఉన్న పిండి అంతా చేసిన తర్వాత నీకు మళ్ళీ చూపెడతాను. మన దగ్గర ఉన్న పిండి అంతా కాల్చుకున్నాము, అయిపోయింది పిండి కూడా. నేను ఉప్పు టేస్ట్ చూసిన, ఉప్పు కూడా కరెక్ట్, మనం వేసిన ఉప్పు కరెక్ట్ సరిపోయింది. అంతే, మనం కొలతల కొద్ది వేసుకుంటే ఏదైనా మనకి మంచిగా అవుతాయి. ఉప్పు కారం మంచిగా కరెక్ట్ సరిపోయినాయి, ఉప్పు ఎక్కువ తక్కువ ఏం లేదు, కరెక్ట్ సరిపోయింది. అట్లా సరి చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. మనం ఒకటేసారి వేసుకున్నాం అనుకో, ఇసం అయితే తినబుద్ధి కాదు, సప్పగా ఉంటేనన్నా కమ్మగా ఉంటాయి, కానీ ఇసం ఉంటే దాని టేస్టే తెలియదు మనకు. అందుకే ఉప్పు అన్నది చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవి అయినాయి మనకు, చూసిరా మన ఓమాకు మక్క vadalu ఎలా వచ్చినాయి, సూపర్ వచ్చినాయా? మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీరు కూడా ఇట్లా చేసుకొని తినండి. ఊకు ఒకటేలా కాకుండా ఇట్లా ఓమాకుతో చేసుకోండి, మంచిగా ఉంటాయి, టేస్ట్ మంచిగా ఉంటాయి. నేను ఉప్పు కారం అన్ని టేస్ట్ చూసినా మంచిగా ఉన్నాయి. అంటే ఇవి తినలేదు, టేస్ట్ కొద్దిగా అంత ఉప్పు కలిసిందా లేదా అని చూసిన, మంచిగా ఉన్నాయి. ఇవి టమాటా సాసులో కానీ పల్లి చట్నీలో కానీ అద్దుకొని తింటే కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి చేసుకొని మాకు కామెంట్లో చెప్పండి. అంతే అండి, ఎంతో టేస్ట్ అయిన ఓమాకు మక్క గారెలు రెడీ అయినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.